అందరికీ నమస్కారం. సమాచార హక్కు చట్టం అంటే మన RTI. ఇది మనందరి చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్. కానీ చాలాసార్లు ఈ వెపన్ను మొద్దుబార్చేది ఒక్కటే, అదే సెక్షన్ ఎయిట్. అధికారులు దీన్నే అడ్డిపెట్టుకుని సమాచారం ఇవ్వకుండా తప్పించుకుంటారు. సో ఈరోజు ఈ అడ్డంకిని ఎలా బ్రేక్ చేయాలో, వాళ్ళు చెప్పే సాకుల్ని ఎలా తిప్పికొట్టాలో క్లియర్గా తెలుసుకుందాం. Let's start. R T I application పెట్టారా? రిజెక్ట్ అయిందా? ఇది చాలా మందికి జరిగే అనుభవమే. ఎంతో ఆశతో ఏదో అవినీతిని బయటపెడదామనో, మనకు తెలియాల్సిన ఓ ముఖ్యమైన విషయం తెలుసుకుందామనో అప్లికేషన్ పెడితే సమాధానం రాదు, లేదా సింపుల్గా రిజెక్ట్ చేశామనే ఒక లెటర్ వస్తుంది. ఇది నిజంగా చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది. చాలా సందర్భాల్లో, అంటే దాదాపు తొంభై శాతం కేసుల్లో ఈ రిజెక్షన్ వెనుక దాగి ఉన్న కారణం ఒకటే, సెక్షన్ ఎయిట్. అధికారులు దీన్నో కవచంలా వాడేసుకుంటారు. మరిది నిజంగా మనం దాటలేని గోడ అనుకోవాలా? అస్సలు కాదు. అదెలాగో ఈ విశ్లేషణలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు ఏంటి సెక్షన్ ఎయిట్? ఇదేమైనా కంప్లీట్ బ్యానా? కాదు. ఒక్క విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. సెక్షన్ ఎయిట్ అంటే సమాచారం ఇవ్వడాన్ని పూర్తిగా నిషేధించడం కాదు. అది కేవలం కొన్ని ప్రత్యేకమైన మినహాయింపుల లిస్టు మాత్రమే. అంటే కొన్ని స్పెషల్ కండీషన్స్లో మాత్రమే సమాచారం ఇవ్వకుండా ఉండటానికి ఈ సెక్షన్ వాళ్ళకి పర్మిషన్ ఇస్తుంది. చూడండి, ఆర్టీఐలో ఒక సింపుల్ రూల్ ఉంది. గవర్నమెంట్ ఆఫీసర్లు సమాచారం ఇవ్వడానికి ఎన్ఓ చెప్పాలంటే దానికి చట్టంలో ఒక సరైన కారణం చూపించాలి. ఊరికే ఇవ్వమనడానికి లేదు. ఆ కారణాల లిస్టే ఈ సెక్షన్ ఎయిట్. అయితే అదే సమయంలో మనం అడిగిన ప్రతీదీ వచ్చేస్తుందని కూడా అనుకోకూడదు. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ అర్థం చేసుకోవడమే ఇక్కడ కీలకం. మరి సెక్షన్ ఎయిట్ అసలెందుకు పెట్టారు? దీని ఉద్దేశమేంటి? కొన్ని చాలా సెన్సిటివ్ విషయాలుంటాయి కదా, మన దేశ భద్రతకు సంబంధించినవి, కోర్టులో నడుస్తున్న కేసులు, ఇతరుల పర్సనల్ లైఫ్, కంపెనీల ట్రేడ్ సీక్రెట్స్, క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు, ఇలాంటి వాటిని ప్రొటెక్ట్ చేయడానికే ఈ సెక్షన్ ఉంది. ఇవన్నీ కరెక్ట్ మినహాయింపులే. కానీ అసలు ప్రాబ్లం వీటిని మిస్యూజ్ చేయడంతోనే వస్తుంది. రైట్, అసలు సమస్య ఇక్కడే స్టార్ట్ అవుతోంది. మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ సెక్షన్నే అధికారులు ఒక షీల్డ్లా వాడుకుంటున్నారు. ఇవ్వాల్సిన సమాచారాన్ని కూడా ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. సో ఇప్పుడు మనం వాళ్ళు చెప్పే కామన్ సాకులేంటి, వాటికి మనం చట్టప్రకారం ఎలా గట్టిగా సమాధానం చెప్పాలో చూద్దాం. ఇవిగో, ఇవి వాళ్ళు ఎక్కువగా వాడే అస్త్రాలు. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అని ఎయిట్ వన్ హెచ్ అంటారు. ఇది పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని ఎయిట్ వన్ జే వాడతారు. కొన్నిసార్లు అసలు ఏ కారణం చెప్పరు. ఏ క్లాజ్ కింద రిజెక్ట్ చేస్తున్నారో కూడా రాయకుండా మాటలతో చెప్పి పంపించేస్తారు. ఇది పక్కా ఇల్లీగల్.
ఇది చాలా చాలా కామన్ సాకు. ఏదైనా స్కామ్ గురించి లేదా ఒక కంప్లైంట్ గురించి అడిగామనుకోండి, వాళ్ళు వెంటనే అనే మాట దానిపై ఇంకా విచారణ జరుగుతోంది కాబట్టి ఇప్పుడు సమాచారం ఇవ్వలేమని. ఇది వినగానే చాలామంది సరేలే అని వదిలేస్తారు. కానీ అక్కడే ఉంది అసలు ట్రిక్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన పాయింటేంటంటే, కేవలం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అన్న కారణంతో సమాచారాన్ని ఆపలేరు. చట్టం ప్రకారం మనం అడిగిన సమాచారం ఇస్తే వాళ్ల దర్యాప్తుకు ఎలా అడ్డంకి కలుగుతోందో వాళ్లు రాతపూర్వకంగా ప్రూవ్ చేయాలి. ఈ ఒక్క ప్రశ్నతో బర్డన్ మొత్తం వాళ్ల మీదకే వెళ్ళిపోతోంది. ఇక రెండో పెద్ద తలనొప్పి ఎయిట్ వన్ జే. ఏదైనా ఆఫీసర్ గురించి కానీ ప్రభుత్వ డబ్బులు ఎలా ఖర్చు పెట్టారనే విషయం గురించి అడిగినా సరే, ఇది వ్యక్తిగత సమాచారం, ఇవ్వలేం అని చెప్పి దీన్ని వాడతారు. ఈ మధ్య వచ్చిన కొన్ని మార్పుల వల్ల ఇది ఇంకాస్త కాంప్లికేటెడ్ అయింది. దీనికి మన దగ్గర ఒక స్మార్ట్ ఆన్సర్ ఉంది. సరే, పర్సనల్ ప్రైవసీకి ఇబ్బంది కలగకుండా ఆ డాక్యుమెంట్లోని పేర్లు, అడ్రస్సులు లాంటివి బ్లాక్ చేయండి. మాస్క్ చేసి మిగిలిన రికార్డ్ ఇవ్వండి. ఎందుకంటే ఈ సమాచారంలో ప్రజా ప్రయోజనం ముడిపడి ఉంది అని మనం బలంగా వాదించాలి. అవును, మనమిందాక పబ్లిక్ ఇంట్రెస్ట్ అన్నాం కదా, అదే మన బ్రహ్మాస్త్రం. RTI చట్టంలో ఒక పౌరుడికి ఉన్న అతిపెద్ద ఆయుధం ఇదే. సెక్షన్ ఎయిట్లోని ఏ అడ్డంకినైనా ఇది బ్రేక్ చేయగలదు. దీన్ని మీ రెస్క్యూ బటన్ అని చెప్పొచ్చు. సెక్షన్ ఎయిట్ టూ ఏం చెప్తుందంటే, సెక్షన్ ఎయిట్ వన్లో ఏ మినహాయింపు ఉన్నా పర్లేదు, సమాచారాన్ని బయటపెట్టడం వల్ల కలిగే నష్టం కన్నా దానివల్ల ప్రజలకు కలిగే మేలు ఎక్కువ అనిపిస్తే ఆ సమాచారాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, అంతే. ఈ చార్ట్ చూడండి, సింపుల్గా అర్థమైపోతుంది. సమాచారాన్ని ఇవ్వడం వల్ల జరిగే నష్టం అంటే ఆ చిన్న బార్ కంటే దానివల్ల ప్రజలకు కలిగే మేలు అంటే ఈ పెద్ద బార్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ప్రజా ప్రయోజనానికే ఓటు వేయాలి, అంటే సమాచారం ఇవ్వాల్సిందే. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చిన కొత్త Digital Personal Data Protection Act వల్ల సెక్షన్ ఎయిట్ వన్ జే భాషని కొంచెం మార్చారు. ఇంతకుముందు ఈ క్లాజ్లోనే ప్రజా ప్రయోజనం అనే మాట ఉండేది. ఇప్పుడు దాన్ని తీసేసి సింపుల్గా వ్యక్తిగత సమాచారానికి సంబంధించినది అని మార్చారు. ఈ మార్పు చూసి కంగారుపడాల్సిన పనిలేదు. ఎయిట్ వన్ జే మారినా మన అసలైన బ్రహ్మాస్త్రం అంటే సెక్షన్ ఎయిట్ టూ మాత్రం అలాగే ఉంది. సో ప్రజాప్రయోజనం అనే ఆర్గ్యుమెంట్ ఇప్పటికీ మన చేతిలో పవర్ఫుల్గానే ఉంది. ఓకే, ఇప్పటిదాకా డిఫెన్స్ ఎలా ఆడాలో, వాళ్ళు చెప్పే సాకుల్ని ఎలా ఎదుర్కోవాలో చూశాం. ఇప్పుడు అటాకింగ్ గేమ్. అసలు అధికారులకు సాకులు చెప్పే ఛాన్సే ఇవ్వకుండా మన అప్లికేషన్ను స్ట్రాటజిక్గా ఎలా రాయాలో కొన్ని టిప్స్ చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన స్ట్రాటజీ. ఎప్పుడూ ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ అడగకండి, రికార్డులను అడగండి. ఉదాహరణకి, ఆ ఆఫీసర్ మీద విచారణ ఏమైంది అని అడిగితే వాళ్ళు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని తప్పించుకోవచ్చు.
అదే ఆ రోడ్డు పనికి సంబంధించిన బిల్లులు, వర్క్ ఆర్డర్, యుటిలైజేషన్ సర్టిఫికెట్ కాపీలివ్వండి అని అడిగితే వాళ్ళు తప్పించుకోలేరు. ఎందుకంటే మనం అడిగేది రికార్డ్, వ్యక్తిని కాదు. ఇదిగో ఈ వాక్యం. దీన్ని మీ ప్రతి ఆర్టీఐ అప్లికేషన్ చివర్లో కాపీ పేస్ట్ చేయండి. ఆర్టీఐ చట్టం సెక్షన్ ఎనిమిది రెండు ప్రకారం ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సమాచారం ఇవ్వగలరు అని మనం ముందే గుర్తుచేస్తే వాళ్ళు అప్లికేషన్ను రిజెక్ట్ చేసే ముందు కొంచెం ఆలోచిస్తారు. ఇది మనకు అప్పీల్లో కూడా ప్లస్ అవుతుంది. సరే, ఇప్పుడిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఒక్కసారి క్విక్గా మనం నేర్చుకున్న కీ స్ట్రాటజీస్ని రివైజ్ చేద్దాం. ఇవి మీ ఆర్టీఐ జర్నీలో ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. ఈ నాలుగు సూత్రాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మనిషిని కాదు, డాక్యుమెంట్ని అడగండి. రెండు, సెక్షన్ ఎయిట్ అని చెబితే ఊరుకోవద్దు. ఏ క్లాజ్ కింద రిజెక్ట్ చేస్తున్నారో రాతలో అడగండి. మూడు, మీ super power section eight two ప్రజా ప్రయోజనం వాడండి. ఇక నాలుగోది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నో చెప్పారంటే అది ఎండ్ కాదు, మీ అపీల్కి starting point. Don't give up. ఇది చాలా మందికి తెలియని ఒక secret weapon, section eight three. ఏదైనా ఒక విషయం జరిగి ఇరవై ఏళ్లు దాటితే దానికి సెక్షన్ ఎయిట్ వర్తించదు. దాదాపుగా ఆ సమాచారం ఇచ్చి తీరాల్సిందే. సో పాత రికార్డులు కావాలనుకునే వాళ్లకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఫైనల్గా ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఆర్టీఐలో గెలవాలంటే కేవలం ప్రశ్నడగడం ముఖ్యం కాదు, ఏ రికార్డడగాలో తెలిసినవాడే అసలైన విజేత. తెలివిగా అడగండి, సమాచారాన్ని సాధించండి.